నిజామాబాద్ జిల్లా ప్రజలకు, అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు అందరికీ నా యొక్క విన్నపం. నిన్న వేల్పూరులో జరిగిన సంఘటనలపైన నిన్న సాయంత్రం పూట స్థానిక శాసనసభ్యుడు ప్రశాంత్ రెడ్డి నా పైన ఒక నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు కొన్ని వాస్తవాలు చెప్పాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నా. ప్రశాంత్ రెడ్డి గారు, మీరు గుర్తుంచుకోవాలి, నా గత చరిత్ర కానీ ఇప్పుడు కానీ నేను ఎప్పుడు దాడులకు ప్రతిదాడులకు సిద్ధంగా ఉండే వ్యక్తిని కాదు. నువ్వు నిన్న మాట్లాడినట్టే రాజకీయాలలో పత్రికా ప్రకటనలు, ఛాలెంజ్లు తీసుకోవడం సహజం. మీరన్నట్టే నేను మీ ఇంటికి దాడి చేస్తానని చెప్పలేదు. నేను మీ ఇంటికి వస్తాం, వాస్తవాలు చెప్దామని చెప్పినాం. తర్వాత దాన్ని గాంధీ సెంటర్కు మార్చినాం. ఉదాహరణకు మొన్నటి రోజు మీ నాయకుడు కేటీఆర్ రేవంత్ రెడ్డి గారిని దమ్ముంటే ప్రెస్ క్లబ్కు రా అని పిలుపు ఇచ్చి అక్కడికి పోయి కూర్చున్నాడు. ఆ రోజు మీరు కూడా దానిలో భాగస్వామ్యమైనరు. ఏమక్కడ మేము గుండాలను పెట్టి లేకుంటే మా కార్యకర్తలతోటి మీ మీద దాడులు చేయించినామనేది మీరు గుర్తుంచుకోవాలి. మేము అలాగే ఒకవేళ మీ కేటీఆర్ ఇచ్చిన పిలుపు తప్పైతే అది నేను ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నా. అది నిజమెట్లయితుంది? MANALA MOHAN REDDY ఇచ్చినటువంటి కాలు వేల్పూరు వెళ్ళాలనే మాట తప్పేలాగైతుందో ప్రశాంత్ రెడ్డి విజ్ఞతతో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రెండవది, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చాలా విషయాలపైన ప్రతిరోజు ఒక పక్క మీ కేటీఆర్ గారు, మరొక పక్క హరీష్ రావు, ఈరోజు మీరు ఈ విధంగా తప్పుడు ప్రచారాలతో, తప్పుడు ఆరోపణలతో కాంగ్రెస్ పార్టీ యొక్క ఇమేజ్ను డ్యామేజ్ చేయాలని చూస్తున్న ప్రయత్నాన్ని మేము అడ్డుకోవడం ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నా మీద ఒక గురుతరమైన బాధ్యత ఉందనే విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. నిన్నటి రోజు జరిగినటువంటి దాడిలో ఎవరు ఎవరిని రెచ్చగొట్టిర్రు అనేది నువ్వు ఈ నియోజకవర్గ ప్రజలకు ఒక ప్రత్యక్షంగా చెప్తాం. మేము పిలిపించినప్పుడు మీరు దాన్ని నిజంగానే నువ్వు మాట్లాడినట్టే ఆరోపణలు ప్రత్యారోపణలు సహజం అనుకున్నప్పుడు మీరు ఆగాల్సింది ఉండే. ఆగకపోగా రెచ్చగొట్టే విధంగా మీ కార్యకర్తలతో స్టేట్మెంట్లు ఇప్పించి నిన్నటి స్థితికి మీరు కారణం కాదా అని నేను అడుగుతున్నా. రెండవది, మీరు ఒకరోజు ముందే మీ తమ్ముణ్ణి వేల్పూర్కు పంపించి కొంతమంది గంజాయి బ్యాచ్ను, కొంతమంది తాగుబోతుల్ని ఒక 30-40 మందిని నీ ఇంటిలోకి ఒకరోజు ముందు రాత్రి పిలిపించుకొని దాడులకు సిద్ధంగా మీరున్నారా మేమున్నాం అనేది చెప్పాల్సిన అవసరం ఉంది. నీకేమో మీ తమ్ముడి మీద ఉన్న ధృతరాష్ట్ర ప్రేమ, వాస్తవాలు తెలుస్తున్నాయో తెలియదో నాకు తెలియదు, కానీ నిన్నటి ఘర్షణ వాతావరణానికి పూర్తిగా నీ ఆధ్వర్యంలో జరిగినటువంటి మీ తమ్ముడు రచించినటువంటి కుట్రని మాత్రం నేను తెలియజేస్తున్నా. నేను మీకు చెప్తున్నా, మీరు నిన్న చాలా విషయాలపైన MANALA MOHAN REDDY గారికి సూచనలు చేస్తున్నారు, ఖచ్చితంగా వాటిని స్వీకరిస్తాం. మేము గతంలో ఈ జిల్లాలో గల్ఫ్ బాధితులకు భరోసా కల్పిస్తూ ఇచ్చినటువంటి సాయాలు అయితేనేది, మీరు చెప్పిన 12 మంది నీకు తెలియదా? జరిగిన సంఘటనల పైన ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ తర్వాత బాధితులకు డబ్బులు వస్తాయనేది 10 సంవత్సరాలు మంత్రిగా చేసిన మీరు అట్లా మాట్లాడుతుంటే కొంచెం నాకు ఆశ్చర్యం వేసింది. ఖచ్చితంగా మీరు చూపించిన లిస్టు కానీ, రేపు జరగబోయే నష్టంలో గల్ఫ్ బాధితులు ఎవరున్నా వాళ్ళ కుటుంబాలకు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరిని వదలకుండా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు ఇచ్చిన సలహాను 100% స్వీకరిస్తున్నాను. ఆ సలహాను నేను మా రాష్ట్ర ప్రభుత్వ అధినేత అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి చెప్పడంతో పాటు ప్రజల సమస్యలు తీర్చడంలో నేను ప్రతిపక్షంలో ఉన్నా, పాలకపక్షంలో ఉన్నా ఎప్పుడు కూడా నేను దాన్ని దాటిపోలేననే విషయం గుర్తుంచుకోవాలి. ఒక విషయం అయితే మీరు ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విషయం, అవకాశాలు మీకు రావచ్చు, నాకు రాకపోవచ్చు. అంతేగాని రాజకీయాలలో నేను వాస్తవానికి మీకంటే సీనియర్ అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీకు అవకాశం వచ్చింది, మీరు 3 సార్లు ఎమ్మెల్యే అయినారు. నాకు అవకాశం రాకపోవడం ద్వారా నేను ఎమ్మెల్యే కాకపోవచ్చు, కానీ రాజకీయ అవగాహన లేకుండా నేను ఏ పరిస్థితులు కూడా చెయ్యను. నేను ఇచ్చిన సవాలు నువ్వు నెగటివ్గా తీసుకొని నువ్వే తప్పుడు కార్యక్రమాలు నిర్వహించి తిరిగి MANALA MOHAN REDDY ఒక ఘర్షణ వాతావరణాన్ని సృష్టించున్నారని నా పైన నువ్వు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నా. ముందు నీ తమ్ముణ్ణి, ఇంకా మీ తమ్ముడు మీరు అధికారంలో ఉన్నాం అనుకొని ఇప్పుడు నేను ఏం చేసినా నడుస్తుందంటనే ఉద్దేశంతో మీ తమ్ముడు చేస్తున్న కార్యక్రమాల ద్వారా కొంతమందిని మీ కార్యకర్తల జీవితాలు కూడా ఖరాబ్ అవుతానికి అవకాశాలు ఉంటాయి. వాస్తవాలు గ్రహించుకో, ఒక్కసారి నువ్వు మననం చేసుకో. మానాల గ్రామంలో దసరా రోజు కొంతమంది పిల్లలు కొంత ఆ రోజు దసరా నాడు మన సహజ సిద్ధంగా కొంత మందు తాగి ఒకరికొకరు నెట్టేసుకుంటే మా గ్రామంలో దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి ఒక యూనిటీని, లంబాడేతరుల మధ్యలో ఉన్నటువంటి యూనిటీని నువ్వు చెరిపివేస్తూ ఒక లంబాడ పిల్లగాడు మీ పార్టీ వాడైతే వానితోటి నువ్వు అట్రాసిటీ కేసు పెట్టిపించినట్టు మాట వాస్తవం కాదా? ఈ రోజు కూడా నువ్వు ఎవరినైనా నీ పార్టీ వాళ్ళని పంపియు. ఆ గ్రామంలో ఆ రోజు లంబాడాలను దూషించినట్టు నువ్వు పెట్టిన ఏడుగురులో ఎవరన్నా ఒక్కరు మాట్లాడుంటే నేను దేనికంటే దానికి. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకుల పైన చేసినటువంటి దాడులు, పాలెంలో ప్రవీణ్ అనే ఒక కాంగ్రెస్ రైతును మీ కార్యకర్తలు అప్పుడున్న పోలీస్ ఎస్ఐ తీసుకొని వెళ్లి పోలీస్ స్టేషన్లో మీ కార్యకర్తలు చితకబాదిన సంఘటన వాస్తవం కాకపోతే నువ్వు చెప్పిన ప్రతి ప్లేస్లో ముక్కుపోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా బాల్కొండలో మైనార్టీ యువకులు మా ప్రాంతానికి సీసీ రోడ్డు కలితే నువ్వు కారు నెక్కించే ప్రయత్నం చేసింది వాస్తవం కాదనే విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. చాలా మందిని పోలీస్ స్టేషన్లోకి పిలిపించి బెదిరించింది. అప్పుడున్నటువంటి పోలీసులతో నువ్వు వేసినటువంటి ఆగడాలను ఆ రోజు ఎప్పటికప్పుడు నేను ప్రశ్నించిన మాట నిజం కాదా? కానీ ఈ రోజు నీ ఇంటికి వచ్చిన మన అబద్ధాలు చెప్తున్నావు చూడు, అది చాలా తప్పు. నిజంగానే నంగి దేవేందర్ రెడ్డి అనే వ్యక్తి నీ ఇంటి మీద దాడి చేయాలనుకుంటే ఒక్కడు పోతాడా గుర్తుంచుకో. అయినా నిజాయితీగా మీరున్నారనుకోని ఆ ఇంట్లోకి వెళ్ళి ఈ పేపర్లు ఇచ్చేద్దామని పోతే మీ తమ్ముడు వీడు కాంగ్రెస్ వాడు చంపేయమని చెప్పి మీ గుండాలతో కొట్టిపించిన విధానాన్ని నువ్వు సమర్థిస్తున్నావా, దాన్ని వ్యతిరేకిస్తున్నావా అనేది నువ్వు మొదలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది చెప్పకుండా సాయంత్రం పూట మళ్ళీ మళ్ళీ ఒక నీ రాజకీయ కుట్రను బయట పెడుతూ సాయంత్రం 6 గంటల వరకు లేనటువంటి నీ ఇంటి మీద దాడిలో జరిగినటువంటి సీన్లు మరి 7 గంటల తర్వాత ఛానళ్లలో, పేపర్లలో, నీ సోషల్ మీడియాలో ఏ విధంగా వచ్చినాయి? నీ ఇంటిలో జరిగినటువంటి చిందరవందరను నీ తమ్ముడు నీ తాగుబోతు వెధవలు చేసింది కాదా అని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఒకసారి గుర్తుంచుకో, MANALA MOHAN REDDY నిజాయితీగా నిక్కచ్చిగా వాస్తవాలను ప్రశ్నించడంలో నువ్వు పవర్ఫుల్ మనిషిగా ఉన్నప్పుడు కూడా నేను తగ్గలేదు. ఈ రోజు కూడా నువ్వు తప్పుడు మాటలు మాట్లాడుతున్నా నేను తగ్గేది కూడా లేదు. ఖచ్చితంగా వాస్తవాలు నువ్వు ఏది చెప్పినా వాస్తవాలు ప్రజలకు అవసరాలు ఉండేది ఏ సమస్య అని చెప్పినా ఓ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రతినిధిగా నేను రిసీవ్ చేసుకుంటా, ప్రభుత్వం ద్వారా సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా. కానీ కేవలం పచ్చగా ప్రశాంతంగా ఉన్నటువంటి బాల్కొండ నియోజకవర్గంలో నీ తమ్ముడిని ముందట పెట్టి కొంతమంది లోఫర్గాళ్లతోటి నువ్వు ఘర్షణ వాతావరణాన్ని సృష్టిస్తే మా కార్యకర్తలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే నేను కూడా దానికి ఊరుకునేది లేదు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా నియోజకవర్గ అభివృద్ధిలో మీరు భాగస్వామ్యం అయ్యేటప్పుడు మీరు ఆచరణ సాధ్యమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు రైతాంగం పక్షాన నువ్వు చాలా విషయాలు చెప్పినావు, రైతులకు ఇంతమందికి మాఫీ అయింది, ఇంతమందికి మాఫీ కాలేదని. ఒక్కసారి నీ గుండె మీద చేసుకో.
నువ్వు ఆర్ఎండ్బి శాఖ మంత్రిగా ఉండి, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉండి, ఈ జిల్లాలో పోనీ కనీసం నీ నియోజకవర్గంలో పట్టుమని 500 ఇల్లు కట్టించలేకపోయినావంటే నువ్వు అసమర్థమైన ఎమ్మెల్యే కాదా అని నీ సందర్భంగా మాట్లాడుతున్నా. ఆ రోజు మేము మాట్లాడితే మమ్మలను ఏ రోజు కూడా నువ్వు మండలాల్లో, గ్రామాలలో నీ పర్యటనలు ఉంటే కాంగ్రెస్ కార్యకర్తలను తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టి నీ కార్యక్రమం నిర్వహించుకున్న చరిత్ర నీది కాదా? కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అనుసరించి ప్రతిపక్షాలైనా పాలకపక్షమైనా ఎవరైనా స్వేచ్ఛగా పనిచేసుకునే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తున్న తీరు నిజం కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. నిజంగానే నీ రాజ్యాంగాన్ని అమలు చేస్తే, నీ రాజ్యాంగాన్ని నువ్వు గతంలో 10 సంవత్సరాలు అమలు చేసినటువంటి నీ రాజ్యాంగాన్ని అమలు చేస్తే నిన్న Manala Mohan రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేసేవారు కాదు. నీ తమ్ముడు తాగుబోతు వెధవలు ఒక్కోడు కూడా నీ ఇంటి దగ్గర కాదు కదా, మళ్ళీ జీవితంలో సంసారానికి పనికి రాకుండా చేసే చరిత్ర అయిపోతుండేనా కాదనేది నువ్వు గుర్తుంచుకోవాలా. కానీ మేము గాంధేయ మార్గంలో శాంతియుతంగా నీకు గాంధీ విగ్రహం దగ్గరికి వచ్చి చెప్తామని చెప్తే నువ్వు సానుభూతి కొరకు Manala Mohan Reddy నా ఇంటిపై దాడి చేయించిందని చెప్పడం హాస్యాస్పదంగా భావిస్తున్నా. Manala Mohan Reddy చరిత్రలో దాడుల సంస్కృతి దూరంగా ఉండే వ్యక్తి. అట్లా కానీ నేను నా మీదకి వచ్చిన వదిలే వ్యక్తిని కూడా కాదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా రేపు భవిష్యత్ కాలంలో ఈ జిల్లాలో కానీ మన నియోజకవర్గంలో కానీ మనం మీరిచ్చే నిజాయితీగా మీరు ప్రజలకు ఉపయోగపడే సలహాలు ఇస్తే ఖచ్చితంగా వాటిని స్వీకరిస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా ఖచ్చితంగా ఆ సమస్యలు పరిష్కరించడానికి ముందుంటాననే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి సుదీర్ఘమైన అనుభవం ఉన్నటువంటి మీరు సుమారు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు మరోసారి ఎమ్మెల్యేగా ఉండి తప్పుడు మార్గాలను ఎంచుకుంటే అది నీకు చేటు అవుతుంది. అదేవిధంగా నా క్యారెక్టర్ను బాల్కొండ నియోజకవర్గంలో సుమారు 3 దశాబ్దాల నుంచి చూస్తున్నటువంటి ప్రజలు ఉన్నారు. నా క్యారెక్టర్ ఏంది, నేను ఎటువంటి వాటి మీద పోరాటం చేస్తా, ఎటువంటి వాటిపైన నా ఆలోచన ఉంటుందనే విషయం బాల్కొండ నియోజక ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇకనైనా తప్పుడు ఆరోపణలు మానుకొని మీరు వాస్తవ రూపంలోకి వచ్చి ఫస్ట్ నీ తమ్ముడిని కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తే, నీ తమ్ముడు పైన నీకున్నటువంటి ఆ ధృతరాష్ట్ర ప్రేమను తగ్గించుకుంటే నీకు ఇంకేమన్నా భవిష్యత్తులో మంచి జరుగుతుందని నేను భావిస్తున్నా. ఖచ్చితంగా నువ్వు నిన్నన్నట్టు ప్రశ్నించడానికి మేము వ్యతిరేకం కాదు, నువ్వు వాస్తవాలను వక్రీకరిస్తే దానికి వ్యతిరేకము. రేపటి రోజు నువ్వు ఈ జిల్లాకు, నియోజకవర్గానికి ఏ సలహాలు సూచనలు ఇచ్చినా ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఇచ్చిన సూచనలు సలహాలను స్వీకరిస్తాం. మా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అవి సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీగా నేను నాయకుడిగా నేను కావచ్చు, ఈ జిల్లాలో ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, భూపతి రెడ్డి గారు, ఈరవత్రి అనిల్ గారు, మా వినయ్, సునీల్ అందరం కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు ఫలాలు అందించే కార్యక్రమంలో నిమగ్నమై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.